ఇది అవినీతి నిరోధక శాఖ ఆఫీస్లో ప్రింట్ అయిందా ఈ నోటీసు, లేదంటే revanth reddy ఇంట్లో ప్రింట్ అయిందా? ఏమనుకుంటారు అసలు?
ఇది నాకన్నా ఎక్కువగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలను అడిగితే చెప్తారు. కాంగ్రెస్ పాలన వచ్చి ఇప్పుడు దాదాపు రెండు సంవత్సరాలు అవుతున్నా కూడా అభివృద్ధి అని చెప్పి, ప్రజాపాలన అని చెప్పి, ఏవే వాళ్ళు కళ్ళ కళ్ళబల్లి కబుర్లు చెప్పి నాలుగు వందల ఇరవై హామీలు అని చెప్పి ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేక ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఈరోజు మళ్ళీ వాళ్ళకి దిక్కు బీఆర్ఎస్ పార్టీగానే నిలిచింది. కేసీఆర్ గారిని మరి ప్రతి ఏదో కాళేశ్వరం అన్నారు, కూలేశ్వరం అన్నారు, దాని మీద వేసుకుంటూ పోయారు. ఈ రోజు కేటీఆర్ గారిని మళ్ళీ ఏసీపీ విచారణ ఫార్ములా ఈ అని ఏదో మీరు అన్నట్టుగా ఒక ఇది వేయడం జరిగింది. ఏసీపీ విచారణ ఇది మొదటిసారి కాదు. ఆల్రెడీ కేసీఆర్ కేటీఆర్ గారు ఏసీపీ విచారణకు వెళ్ళారు, ఈడీ విచారణకు వెళ్ళారు. అక్కడ ఏమీ జరగలేదు, ఏమీ దొరకలేదు. ప్రతి ఒక ప్రశ్నకి విత్ ప్రూఫ్ కేటీఆర్ గారు సమాధానం ఇచ్చారు. మరి ఆ కేసు అక్కడి నుంచే
అంటే తెలంగాణ సమాజం ముందు తెలంగాణ ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న కేటీఆర్ని అడిదిక్కు పోలీసుల ఆధీనంలో పెట్టి ఈయన పదంతస్తుల బిల్డింగ్లో ఒక రాక్షసానందం పొందుతుంటే ఒక జర్నలిస్ట్కి నాకే ఆవేశం వస్తుంది. ఒక కార్యకర్తకు మీకు ఎట్లా ఉంది అనే
అంతే కదా, అంతే కదా, మాకు కూడా అదే విధంగా ఉంది. ఎందుకంటే ఎప్పటికీ కూడా revanth reddy అనేటోడు కే కేటీఆర్ స్థాయిని కనీసం కాలుగోటి స్థాయిని కూడా అందుకోలేని వ్యక్తి. అలాంటి ఒక వ్యక్తి, సరే నువ్వు నీకు ప్రజలు ఇచ్చారు, ఒక అధికారం ఇచ్చారు, ఒక సీఎం హోదాలో కూర్చోబెట్టినప్పుడు చేసుకో, మీకు సపోర్ట్గా ఉంటాము అని చెప్పి ఈయనకి ఇవ్వలేదు, కాంగ్రెస్కి ఇచ్చింది.
ప్రజలు ఈయన గొప్పోడని ఇయ్యలే, ఏదో చేస్తాడని ఇచ్చారు.
కాంగ్రెస్కి ఎవరూ లేక సరే ఎవరో ఒకడు తిట్లో మట్లో అని అనేసి ఈయనకు అధికారం ఇవ్వడం జరిగింది. కానీ ఒకవేళ ఎలక్షన్స్ కి revanth reddy ఫేస్ పెట్టుకొని ఎలక్షన్స్ కి వెళ్ళి ఉంటే మాత్రం కాంగ్రెస్ గెలవకపోయి ఉండేది తెలంగాణలో. ఇది నూటికి నూరు పాలు నిజం.
రేవంత్ రెడ్డికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏమీ లేదు, revanth reddy అనవసరంగా ఈ డైవర్షన్ డ్రామాలు ఆడటం మానేసేయి, ఏమైనా అభివృద్ధి చేయగలిగితే చేయి. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు కూడా చెప్పారు, చేసుకో, మంచి పని చేసుకో అని చెప్పారు. కేటీఆర్ కూడా అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది, ఏమైనా కావాలి మీకు సూచనలు, అభిప్రాయాలు కావాలంటే కూడా ఇస్తామని చెప్పారు. అవన్నీ కూడా మూలన పడేసి నేను ఎంతసేపు కక్షలు కార్పణ్యాలు లేకపోతే మీ మీద ఈ విధంగా చేస్తా ఆ విధంగా చేస్తా అంటే బీఆర్ఎస్ పార్టీకి వచ్చే నష్టం ఏమి ఉండదు. కేటీఆర్ గారికి ఇంకింత మరి ప్రజల్లో ఎంతో అభిమానం ఉంది. ఈరోజు అభిమానం అనేది ప్రపంచవ్యాప్తంగా ఉందని అందరికీ తెలుసు. మొన్న దావోస్కి వెళ్ళినప్పుడు కూడా తెలిసింది, పెట్టుబడుల విషయంలో తెలిసింది రాష్ట్రాన్ని. మరి ఈరోజు ఐటీలో మిన్నుగా దేశవ్యాప్తంగా కూడా ఉన్నతంగా నిలబెట్టిన దాంట్లో కేటీఆర్ గారు మరి ముందు వరుసలో ఉంటారు. నువ్వు ఎంత ఆయన మీద నిందలు వేయాలని చూస్తే ఆయన పేరు అంత ఉన్నతంగా వెళ్తుందని గుర్తుంచుకోండి revanth reddy గారు. ఈ చిల్లర వేషాలు మానేయండి. ఇక మీదనైనా కూడా మీ ప్రభుత్వం మీద, మీ విధానాల మీద, మీ పని మీద దృష్టి పెట్టమని బీఆర్ఎస్ పార్టీ తరఫు నుండి మేము చెప్తున్నాం.